మీ లైఫ్ మీద మీకు ఒక క్లారిటీ ఉందా?
ఎవడికి తెలుసా? ఎవడికి తెలుసు?
హలో కిడీస్, సో ఇప్పుడు నేను ఒక లాంగ్ వీడియో చేద్దామని డిసైడ్ అయ్యాను. అంటే చాలా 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 నా మైండ్ని ఖరాబ్ చేసుకొని సరేలే చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. So welcome to my channel Susritha Muchatlu. So this is Sushritha.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సో నేను ఈరోజు మీతో ఏం పర్టికులర్గా మాట్లాడాలి అని వచ్చానంటే, మీరు Motivation అనుకుంటారో లేకపోతే ఇది మాకు గోల్ అనుకుంటారో అదంతా పక్కన పెడితే నా లైఫ్ ఎక్స్పీరియన్సెస్ మీకు యూజ్ అవుతాయని కొన్ని షేర్ చేసుకుంటాను. అవి కూడా వినేయండి. మేబీ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండొచ్చు, లేకపోతే మోటివేట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ వినేయండి, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. So please ignore my background, ఇది కొంచెం ఓల్డ్ హౌస్ అనమాట, అందుకని కొంచెం బ్యాక్గ్రౌండ్ ఇలానే ఉంది. So ignore that. And నా వీడియో అయితే ఇప్పుడు ఏంటంటే, లైక్ నేను కొన్ని ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తాను, అది మీకు యూజ్ఫుల్ అవుతాయని నేను అనుకుంటున్నాను. చూద్దాం. ఫస్ట్ నేను దేని గురించి మాట్లాడాలనుకుంటున్నానంటే, మీ లైఫ్ మీద మీకు ఒక క్లారిటీ ఉందా? లైక్ ఏదైనా మీకు లైక్ ఒక గోల్ ఉందా? కానీ చాలా టాలెంట్స్ ఉంది అంటే నాకు చాలా చాలా టాలెంట్స్ ఉన్నాయని నేను చెప్పట్లేదు, బట్ కొన్ని టాలెంట్స్ అయినా ఎవరో ఒకరికి ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి ఇప్పుడు నేనున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ నేను బీటెక్ చదివాను. యాక్చువల్లీ నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండే, లైక్ యాక్టింగ్ కానీ డాన్సింగ్ కానీ ఇలా కొన్ని కొన్ని ఇంట్రెస్ట్ అయితే ఉంది. సో వాటిని నేను పక్కన పెట్టేసి బీటెక్ చదివాను. కానీ ఎక్కడో నన్ను నేను మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఎప్పుడూ ఉంటుంది. లైక్ ఇప్పుడు అనుకోవచ్చు చాలామంది చాలా మేనేజ్ చేస్తున్నారు కదా అని చెప్పి. నేను చదువుకుంటాను, ఇప్పుడు ఎగ్జామ్స్ వచ్చాయనుకోండి, నాకు కుదరదు. 1 మంత్ వరకు మాకు మొత్తం ఎగ్జామ్స్ ఉంటాయి, దాని మధ్యలో కూడా చదువుకుంటూ ఉండాలి. లేకపోతే నేను ఒక రూమ్ తీసుకున్నాం అనమాట, ఇల్లు. అప్పుడు కుకింగ్ చేసుకోవాలి, క్లీనింగ్ చేసుకోవాలి, అన్నీ నేనే చేసుకోవాలి. అంటే నేనే మీన్స్ నా ఫ్రెండ్స్ కూడా చేస్తారు, కానీ కొంచెం ఏమైనా హెల్ప్ చేయాలి కదా. సో అలా ఉండేసి ఒక అంటే కొంచెం కూడా టైం అనేది ఉండదు. సో ఎవరికైనా ఒక క్లారిటీ అనేది ఉండాలి, ఉంటే డెఫినెట్గా దానికి స్టిక్ అయి ఉండాలి. నాలాగా మాత్రం అస్సలు దీని నుంచి దానికి, దాని నుంచి దీనికి వెళ్తూ ఉంటే నాలాగా కాన్స్టెంట్గా లేకుండా అయిపోతారు అనమాట. మనం ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా ఆ పని మీద స్టాండ్ తీసుకోవాలి. లైక్ దాని మీద వర్క్ చేస్తూ ఉండాలి, స్టాండ్ తీసుకుంటూ ఉండాలి, ఇంకా కాన్స్టెంట్గా అదే మెయింటైన్ చేస్తూ ఉండాలి. లైక్ నువ్వు చదువుకోవచ్చు, తర్వాత నీకు ఏమన్నా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఉండొచ్చు, అవి కూడా నువ్వు మేనేజ్ చేసుకోగలగాలి. నాలాగా మాత్రం అస్సలు ఇగ్నోర్ చేయకండి. లైక్ నేను ఇప్పుడు కన్సిస్టెంట్గా ఒకవేళ నేను ఈ వీడియోస్ పెట్టినట్టయితే మేబీ నేను సక్సెస్ అయ్యేదాన్నేమో.
కానీ మీకంటూ ఒక గోల్ ఉంటే దాని మీద ఖచ్చితంగా స్టిక్ అయి ఉండండి. నాలాగా క్లారిటీ లేకుండా మాత్రం అస్సలు అంటే అస్సలు ఉండదు. ఇప్పుడు నా స్ట్రగుల్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు జాబ్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే నేను ఇంత చదువుకున్నాను, చేయకపోతే కష్టం. లైక్ ఇంత చదువుకొని ఇంత దూరం వచ్చి ఒక జాబ్ కూడా లేకపోతే ఎలా ఉంటుంది మీరే చెప్పండి. బట్ నాకు ఏదో ఒక లోపల ఫీలింగ్ ఉంటుంది కదా, నాకు ఒక టాలెంట్ ఉంది, ఓకే నేను యాక్టింగ్ చేయగలను, మేబీ ఆ ఫీల్డ్లోకి వెళ్ళొచ్చు కదా అనే డైలమా ఉంటుంది నాకు. కానీ ఇంత చదువు చదువుకున్నాను, ఒక జాబ్ చేయాలి అనేది కూడా ఉంటుంది. సో అలా లేకుండా మీకు ఏది ఇష్టమో అది మాత్రమే సెలెక్ట్ చేసుకోండి ఫస్ట్. నాలాగా ఇది ఇది టూ అంటే ఏమంటారు చూడండి, ఒక కాలు ఒక పడవ మీద, ఒక కాలు ఒక పడవ మీద వేస్తే ఎలా ఉంటుంది? ఫైనల్లీ డెస్టినేషన్ అయితే అస్సలు రీచ్ అవ్వలేము, ఎక్కడొక్కడ ఖచ్చితంగా పడిపోతాము. సో అందుకని చెప్పి ఇప్పుడు నేను జాబ్ చేస్తే కానీ మేబీ ఆ ఫీల్డ్లోకి వెళ్ళడానికి నాకు ఛాన్స్ ఉండదు. ఎందుకంటే because ఇప్పుడు నా ఎవరి పేరెంట్స్ అయినా సరే, ఇప్పుడు నువ్వు ఇంత చదువుకున్నావు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అంత చదువుకున్న దానికి అంత కష్టపడిన దానికి ఫస్ట్ జాబ్ చెయ్యి, ఆ తర్వాత నీకు నచ్చింది చెయ్యి అని అంటారు. నా పేరెంట్స్ నాకు ఇప్పటి వరకు ఫ్రీడమ్ ఇచ్చారు అండ్ నేను దాన్ని బాగానే యూటిలైజ్ చేసుకున్నాను. అంటే ఎప్పుడూ నన్ను ఇలా యూట్యూబ్ చేయొద్దు లేకపోతే ఇంకా వగేరా వగేరా ఏమీ చెప్పలేదు. కానీ ఫస్ట్ చదువు, ఆ తర్వాత తర్వాత ప్రిఫరెన్సెస్ అని చెప్పారు. కానీ మీరు మాత్రం డెఫినెట్గా ఒక్కదానికి స్టిక్ అయి ఉండండి. ఒకవేళ మీకు యాక్టింగ్ వచ్చనుకోండి, వెళ్ళిపోండి, అటు సైడే వెళ్ళిపోండి, అంతేగాని నాలాగా ఇలా చదువు యాక్టింగ్ ఇవన్నీ అస్సలు పెట్టుకో.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
అండ్ నేను చెప్పాలనుకుంది సెకండ్ మ్యాటర్ ఏంటంటే, స్పెషల్గా అమ్మాయిల కోసము. ఫస్ట్ థింగ్, మిమ్మల్ని ఒక ఏజ్లో వచ్చి పెళ్లి చేసేస్తాము లేకపోతే పెళ్లి చేసుకుందాము ఇలా ఎవరైనా ఒకవేళ అంటే అస్సలు పెళ్లి చేసుకోకండి. నేను చెప్తున్నా కదా, అస్సలు అంటే అస్సలు పెళ్లి చేసుకోకండి. పెళ్లి చేసుకున్నారనుకోండి ఏముంటుంది, లైఫ్ మొత్తం అదే నువ్వు క్యారీ చేస్తూ ఉండాలి, మొత్తం నీ లైఫ్ మొత్తం దాని చుట్టే తిరుగుతూనే ఉంటుంది. అంటే మేబీ మీ సిచ్యువేషన్స్ వల్ల మీరు చేసుకుంటారేమో, ఒకసారి కనుక పెళ్లి చేసుకుంటే మీరు ఏమీ చేయలేరు. ఇప్పుడు సొసైటీలో ఉమెన్ అంతా ఎలా ఉన్నారంటే ఇండిపెండెంట్గా ఉండాలి. ఇప్పుడు సపోజ్ మన షాపింగ్కే ఎంతెంత ఖర్చు అవుతుంది, సో కనీసం నీ బిల్స్ నువ్వన్నా పే చేసుకునేలాగా నువ్వు ఒక లైక్ ఒక స్టేజ్లో అనేది ఉండాలి. అప్పుడే లైక్ నీకు వాల్యూ, నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, నీకు నువ్వు స్టాండ్ తీసుకున్నట్టు ఉంటుంది. అండ్ ఇంకా చెప్పాల్సింది ఏముంది, ఇప్పుడైతే అమ్మాయిలందరూ అలానే ఉన్నారు. సో పెళ్ళి చేసుకొని మాత్రం ఊరికే తర్వాత రిగ్రెట్గా ఫీల్ అవుతే ఏమీ రాదు. సో ఫస్ట్ మనం థింక్ చేయాలి. అంటే మేబీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల చేసుకోవచ్చేమో, అది నాకు తెలియదు, కానీ ఛాన్స్ ఉన్నా కూడా అస్సలు చేసుకోవద్దు. అండ్ ఇప్పుడు నేను థర్డ్ థింగ్ మాట్లాడబోతున్నాను ఏంటంటే, అది ఎప్పుడు కూడా అంటే అది చెప్పడానికి మీకు ఈజీగా ఉంటుంది, బట్ అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది అని చాలామంది అంటారు. కానీ ఈ డిప్రెషన్ లేకపోతే మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నా ఇలాంటివన్నీ పక్కన పెడితే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. లైక్ ఎలా చెప్పాలంటే, ఇప్పుడు నువ్వు అనుకోవచ్చు అంటే నువ్వు చాలా ఈజీగా చెప్పేస్తావు, నీకేముంది, ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి. బట్ మనం స్ట్రాంగ్గా ఉంటేనే మనం ఎప్పుడూ హ్యాపీగా ఉంటాము. నీకు నచ్చింది నువ్వు చెయ్యి, నీకు నచ్చింది చెయ్యొద్దు అని నేను చెప్పను. ఎప్పుడైతే నీకు నచ్చింది నువ్వు చేస్తావో అప్పుడే నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు. దాని పరిణామాలు ఎలా అయినా ఉండని, బట్ నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా ఆ మినిట్లో, ఆ సెకండ్లో నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, సో that's it. నీకు నచ్చింది నువ్వు చెయ్యి. కానీ ఇలాగా నేను ఒకళ్ళకే స్టిక్ ఆన్ అయి ఉంటాను, ఒకళ్ళకే అటాచ్ అయి ఉంటాను, ఇలా గనక నువ్వు కమిట్మెంట్స్ పెట్టుకున్నావంటే ఏం చేయలేము. లైక్ ఇప్పుడు చెప్తా ఉంటారు కదా, వస్తారు పోతారు, అలా ఉండాలి. నీకు రాసి పెట్టుందనుకోండి, డెఫినెట్గా నీ మనుషులు అనుకుంటే నీతో డెఫినెట్గా ఉంటారు. లేదు నీకు కరెక్ట్ కాదు వాళ్ళు అనుకుంటే ఎలాగైనా వెళ్ళిపోతారు. ఎందుకు దానికి మనం బాధపడ్డము? నేనైతే అంత ఈజీగా ఏం చెప్పట్లేదు, కానీ నాకు తెలిసినంత వరకు move on, move on, move on. మన లైఫ్లో మూవ్ ఆన్ అవుతూ ఉంటేనే కదా మనం ఇప్పుడు స్కూల్ అయిపోయింది, స్కూల్ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పి వాళ్ళని వదిలేసి రాలేమంటే కాలేజ్కి అయితే వెళ్ళలేం కదా. కాలేజ్ ఫ్రెండ్స్ ఉంటారు, ఇంటర్ కాలేజ్ ఫ్రెండ్స్, మళ్ళీ బీటెక్కి వెళ్ళాలి, అప్పుడు వాళ్ళని క్యారీ ఆన్ చేసుకుంటూ వెళ్ళలేం కదా. ఎవరి గోల్స్ ఎవరి డ్రీమ్స్ ప్రతి ఒక్కరికి ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక పర్సన్ నుంచి మూవ్ ఆన్ అవ్వడం నేర్చుకోవాలి. అప్పుడే మనం హ్యాపీగా ఉంటాము. లైక్ డిస్టర్బ్డ్గా లేకోకుండా మంచిగా మన ఎన్వైర్న్మెంట్ అనేది హ్యాపీగా ఉంటుంది. చెప్పాలనుకున్నది అయితే అది. అఫ్ కోర్స్ ఇది నా ఫస్ట్ టైం నేను ఇలా వీడియో చేయడం. అంటే నేను ఎలా చెప్పానో ఏమో నాకైతే ఐడియా లేదు, బట్ మేబీ పోను పోను ఇంకా బాగా చెప్తానేమో అని నేను అనుకుంటున్నాను. యాక్చువల్లీ నాకంటూ ఇలా a day in my life ఇలా చేయాలని చెప్పి అంటే ఉండే, కానీ రొటీన్గా ఉంటుంది కదా, why not అంటే నాకు అనిపించింది, నాకు జరిగింది, నేను మీతో షేర్ చేసుకొని మీకు ఎందుకు మోటివేట్ చేయకూడదు అంటే అందరికీ హెల్ప్ఫుల్ అవ్వదు. అందరూ అనుకుంటారు ఏంటి పిల్ల పెద్ద దానిలాగా మాట్లాడుతుంది అనుకుంటారు. బట్ నేనేమనుకున్నా అంటే మేబీ కొంతమందికైనా యూస్ఫుల్ అవుతుందేమో అని చెప్పి నేను ఇలా మాట్లాడడం అని, లేకపోతే నేను ఏదో పెద్ద అన్నీ తెలిసిందని కాదు. But I want to share with you. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా.
ఓకే.
అర్థమైంది.
మేబీ కొంచెం తడబాటు ఉండొచ్చు, లేకపోతే ఈ విషయం నుంచి ఇంకొక విషయానికి ట్రాన్స్ఫర్ అయి ఉండొచ్చు. బట్ నాకు తెలిసి కొంచెం కొంచెం అన్న మోటివేట్ అయి ఉంటారేమో అని నేను అనుకుంటున్నాను. ఇంకేమన్నా కంటెంట్ లాంగ్ వీడియోస్కి మీ దగ్గర ఉంటే మీరు నాకు సజెస్ట్ చేయండి. లేకపోతే ఇంకేమైనా దేని గురించి అయినా మాట్లాడాలి, లేకపోతే దాని గురించి చెప్పాలి అని మీరు అనుకుంటుంటే నాకు చెప్పండి, నేను దాని గురించే మాట్లాడతాను. నేను అంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి నేనేం స్క్రిప్ట్ రాసుకోలేదు, నేను ఇది మాట్లాడాలి అది మాట్లాడాలి అని చెప్పి నాకు అనిపించింది. లైక్ నా ఇష్యూస్ కానీ, లేకపోతే మొత్తం సొసైటీలో జరుగుతున్న ఇష్యూస్ కానీ, లైక్ బేసిక్ జనరల్గా నేను చెప్పాను అంతే. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను వీడియో. ఓకే, మీకు నా వీడియో కనుక నచ్చితే like, comment, share. Okay, bye guys, subscribe.